జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. తిథి షష్ఠి ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తరువాత సప్తమి. వారం భౌమవాసరే అనగా మంగళవారం. నక్షత్రం పుబ్బ ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తరువాత ఉత్తర ఫల్గుని. యోగం వ్యతిపాత సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. కరణం తైతుల ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. గరిజ రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఒక నిమిషం వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.